Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. tirupati శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చిన భక్తులకు విషాదాంతం ఎదురైంది. ఆరుగురు మృతి చెందగా ముప్పై మంది భక్తులు ఇంకా కూడా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు గాయాల పాలై. సో ఇదంతా జరగడానికి బాధ్యులెవరు? టీటీడీ యాజమాన్యమా, ప్రభుత్వాలా, లేకపోతే భక్తులా, పోలీసు యాజమాన్యమా? ఎవరు బాధ్యత వహిస్తారు? సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ చనిపోతే ఎంత రాద్ధాంతం జరిగిందో మనందరికీ తెలుసు. ఇక్కడ ఎవరిని తప్పు పట్టలేని పరిస్థితి ఏర్పడింది. అయితే అక్కడ అల్లు అర్జున్ గారు వచ్చారు కాబట్టి ఆయన్ని తప్పుపట్టారు. మరి ఇక్కడ ఈ ఘటనలో దేవుణ్ణి చూడడానికి వెళ్ళిన భక్తులు భక్తితో నిన్న అంటే ఎనిమిదవ తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి కూడా క్యూ లైన్లో వేచి ఉన్నారంట. క్యూ లైన్లు కూడా కాదు, గుంపులు గుంపులుగా అక్కడ పార్క్ దగ్గర ఉంచడం జరిగిందంట. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీవారి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని నమ్మి కొంతమంది భక్తులు ఎవరైతే ఉంటారో పెద్ద ఎత్తున కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ఈ నాలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తడం జరిగింది అక్కడికి. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా వచ్చే బస్సులు, రైళ్లలో ఎక్కువ రద్దీని గమనించిన tirupati యాజమాన్యం ఏదైతే ఉందో టీటీడీ యాజమాన్యం ఆ భక్తులందరినీ కూడా ఎనిమిది కేంద్రాలు పెట్టడం జరిగింది తొమ్మిది ప్లేసుల్లో. అయితే ఈ ఘటనలో బైరాగి పట్టెడ అనే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ ఏర్పాటు చేసిన కేంద్రంలో మేజర్ మిస్టేక్స్ ఏం కనపడుతున్నాయంటే టీటీడీ పాలక మండలి ఇక్కడ టికెట్లని ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇవ్వనుందో అక్కడ ఎక్కడా మెన్షన్ చేయలేదు. అయితే క్యూ లైన్లు ఏర్పాట్లకి బారికేడ్లు లాంటివి కూడా ఏర్పాటు చేయలేదు. అక్కడ పోలీసులు అయితే ఉన్నారు కానీ వీళ్ళ దిశానిర్దేశం చేసేవాళ్ళు ఎవరు లేరు అక్కడ. సో ఆ విషయాల్ని భక్తులే స్వయంగా చెప్తున్నారు. టికెట్ల కోసం మేము ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తున్నాము. Early morning five o'clock నుంచి కూడా క్యూ అక్కడ క్యూ లైన్లు కాదు, అక్కడ ఏదైతే కేంద్రం పేరు చెప్పారో దాని ఎదురుగా ఉన్న పార్కులో మేము వెయిట్ చేస్తున్నాము. మాకు ఎవరైనా చెప్తారా ఈ ఈ టికెట్లు ఎప్పుడు ఇష్యూ చేస్తున్నారో, మరి మాకు ఎలా తెలుస్తుంది అని అడిగారంట. అడిగితే పోలీసులు అన్నారంట ఇంకా తెలీదు, తెలిసినప్పుడు చెప్తామని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని చెప్పి కొంతమంది భక్తులు విలేకరులతో చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ early morning five o'clock నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిదింటికి కూడా ఇంకా అప్పటికి కూడా ఎప్పుడు టికెట్స్ ఇష్యూ చేస్తారో ఒక టైమింగ్ మెన్షన్ చేసి చెప్పకపోవడం, ప్లస్ వాళ్ళని అలాగే వెయిట్ చేయించడం. ఇక్కడ భక్తుల రద్దీ పెరుగుతున్న కొద్దీ వీళ్ళ ఏర్పాట్లు కూడా పెరగాలి, వాళ్ళని గైడ్ చేసే విధంగా అక్కడ చర్యలు చేపట్టాలి టీటీడీ పాలక మండలి కానీ పోలీసులు కానీ. అయితే ఇక్కడ ఈ రెండు వ్యవస్థలు కూడా ఫెయిల్ అయినాయి అనే చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా టీటీడీ పాలక మండలి ప్లస్ పోలీసుల వైఫల్యమైన చెప్పొచ్చు. ఇక్కడ పోలీసుల్ని కొంతవరకు తప్పు పట్టడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పటికీ పోలీసులు అక్కడ ఉన్నారు. ఎవరైతే ఇలా అస్వస్థతకు గురయ్యారో వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్స్కి తరలించడం, బ్రతికించే ప్రయత్నం చేయడం అక్కడ అందుబాటులో ఉన్న పోలీసులే చేయడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు రావడంతో అరేంజ్మెంట్స్ చేయలేదని చెప్పి వాళ్ళ అధికారులు పోలీసులు చెప్పడంలో అర్థం లేదనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా భక్తుల రద్దీ పెరుగుతుంది అని చెప్పి అంచనా వేయలేని పరిస్థితులు అయితే లేరు కదా. సో ఇలాంటి సమయంలో వాళ్ళు అంచనా వేయలేకపోయాం, ఇంతమంది లక్షల మంది భక్తులు అక్కడికి పెద్ద ఎత్తున విచ్చేయడంతో అరేంజ్మెంట్స్ చేయలేకపోయాం అంటున్నారు. కనీసం మినిమం బాధ్యత కింద అక్కడ పొద్దున్నే ఐదు గంటల నుంచి కూడా సాయంత్రం ఎనిమిదిన్నర సమయం వరకు కూడా లైన్లో ఉన్న భక్తుల పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. ఆ టికెట్ కౌంటర్స్ దగ్గరికి ఎవరైతే ఆ కన్సర్న్ పర్సన్స్ వచ్చి ఏదో వాళ్ళు అరేంజ్మెంట్స్ టికెట్స్ ఇష్యూ చేయడానికి అరేంజ్మెంట్స్ చేసుకుంటున్న నేపథ్యంలో భక్తులంతా కూడా భ్రమపడి అదిగో అక్కడ కౌంటర్ దగ్గరికి ఎవరో వచ్చారు, మనందరం అటువైపు వెళ్తే కనుక ముందుగా టికెట్లు తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్న ఆలోచనతో ఉన్న భక్తులు ఒక్కసారిగా ఈ పార్క్ ఎదురుగా ఉన్న కౌంటర్ మీదకి వెళ్ళడం జరిగింది. అయితే ఒక్కసారిగా పార్క్లో ఉన్న వాళ్ళంతా కూడా దగ్గర దగ్గర ఒక నాలుగైదు వేల మంది భక్తులు అక్కడ ఉన్నారు, పార్క్లో వెయిట్ చేస్తూ ఉన్నారు మార్నింగ్ నుంచి కూడా. కరెక్ట్గా ఆ కౌంటర్ మీద కౌంటర్ వైపుగా పరిగెట్టడం జరిగింది. ఆ తొక్కిసలాట్లో ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చనిపోవడం జరిగింది. అదే ఇలా కాకుండా వాళ్ళు టైమింగ్స్ ఇష్యూ చేసి పలానా టైం నుంచి పలానా టైం వరకు ఇన్ని టికెట్స్ ఇస్తారు, ఆ ఎగ్జిక్యూట్ చేసుంటే ఈ ప్రాబ్లమ్ని ఈ టైం నుంచి ఈ టైం వరకు అక్కడ సాగ్రిగేట్ చేసుంటే వాళ్ళని కేటగిరీస్గా కొంత కొంతమందిని కొంత కొంతమందిని పోలీసులు మెల్లిమెల్లిగా పంపించుంటే ఈ పరిస్థితి వచ్చుండేది కాదు అని చెప్పి కొంతమంది అంటున్నారు. అయితే పోలీసులు కూడా పోలీసుల్లో కూడా ఇక్కడ కొంత నిర్లక్ష్యానికి గురి చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసులు కనుక అక్కడ నుంచుంటే మేము అంత ఫాస్ట్గా పరిగెట్టే వాళ్ళం కాదు అని చెప్పి భక్తులే చెప్తున్నారు. మరి పోలీసులు కూడా నిర్లక్ష్య ధోరణితో వాళ్ళకి భక్తులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాధానం చెప్పకుండా వాళ్ళు అసలు ఏ ఏ ఫార్ములాలో వాళ్ళకి టికెట్స్ ఇష్యూ చేద్దాం అనుకుంటున్నారో, టోకెన్స్ ఇష్యూ చేద్దాం అనుకుంటున్నారో ఒక ప్లానింగ్ అనేది పోలీసులకు కూడా టీటీడీ పాలక మండలి ఇక్కడ చెప్పలేదని తెలుస్తోంది ఈ వ్యవహారంతో. అయితే ఉండాల్సిన పోలీసులు లేరు అక్కడ, భక్తులకి ఇన్ సరైన ఇన్ఫర్మేషన్ లేక వాళ్ళందరూ ఒక్కసారిగా పరిగెట్టడం జరిగింది. అదే కాకుండా వాళ్ళందరూ ఆ ఐదు వేల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బారికేడ్స్తో కొంతమంది ఇప్పుడు వెళ్ళండి, కొంతమంది ఇప్పుడు వెళ్ళండి అని చెప్పి మనకి ఎలా అయితే దర్శనాల టైంలో రద్దీగా ఉన్నప్పుడు దర్శనాల కోసం కొంత కొంతమందిని స్లాట్స్గా విభజించి పంపిస్తారో అలా చేస్తుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. లేదంటే క్యూ లైన్లు ఏర్పాటు చేస్తుంటే, క్యూ లైన్లు కనుక ఏర్పాటు చేస్తున్నా కూడా ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఆ ఆరుగురు మృతి చెందేవాళ్ళు కాదు. ఇది వీళ్ళ కంప్లీట్గా వీళ్ళ నిర్లక్ష్య ధోరణే, నిర్లక్ష్యమే కనిపిస్తుంది. టీటీడీ పాలక మండలి కానీ ఇక్కడ పోలీసులు కానీ ఎవరో ఒకళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాల్సింది. ఓకే, వాళ్ళు చెప్పలేదు, కనీసం ఇక్కడ జనాలను అదుపు చేయాలని చెప్పి పోలీసులకైనా ఉండాలి కదా. సో పోలీసులు కూడా కనీసం నెక్స్ట్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళకి తెలుసుంటే అట్లీస్ట్ భక్తులకి ఆ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసి ఉండేవాళ్ళు. లేదా మైకుల్లో మీరు కొంత కొంతమందిగా రండి అని చెప్పి ముందుగా ఆ భక్తులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బాగుండేది. సో అది కూడా ఇక్కడ జరగలేదు. ఆ టైం స్లాట్స్ చెప్పలేదు, భక్తులకి ఇన్ఫర్మేషన్ తెలియకే ఇదంతా జరిగిందని కూడా చెప్తా ఉన్నారు మీడియాలో. స్వయంగా భక్తులే ఇవాళ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చర్యలు తీసుకోవాల్సింది ఖచ్చితంగా టీటీడీ పాలక మండలే. ఇది పూర్తిగా టీటీడీ పాలక మండలి వైఫల్యమే అని చెప్పి చెప్తా ఉన్నారు. మనందరికీ కూడా అర్థమవుతుంది, ఎవరో చెప్పేది కూడా ఇక్కడ చూస్తున్న వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది టీటీడీ వైఫల్యమే. టీటీడీ పాలక మండలి ప్లస్ పోలీసులు ఖచ్చితంగా ఇక్కడ ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్గా టీటీడీ పాలక మండలి ఏం చేస్తుంది, ఇలా భక్తులు లక్ష లక్షలాది మంది భక్తులు వస్తుంటే అరేంజ్మెంట్స్ చేసుకోవాలని తెలీదా? వాళ్ళకు తగ్గట్టుగా ఇప్పుడు ఎక్కువ మంది భక్తులు వస్తుంటే ఎక్కువ అరేంజ్మెంట్స్ చేయాలి కదా. ఆ ఎక్కువ అరేంజ్మెంట్స్ చేయకుండా ఒక చిన్న సందుల్లాంటి ప్లేసుల్లో పెట్టి అక్కడ ప్లేస్ తక్కువ, జనాలు ఎక్కువ అయిపోతున్నారని తెలిసినప్పుడు ఇంకొక కేంద్రాన్ని వెంటనే పురమాయించుకోవడం తెలియలేదా? ఇంకొక కేంద్రాన్ని అప్పటికప్పుడు ఆ పక్కన ఏదైతే ఉందో ఆ ప్లేస్ చూసుకొని ఇక్కడ కొంతమందిని కొంతమంది భక్తుల్ని అక్కడికి తరలించుకొని అక్కడ టోకెన్స్ ఇష్యూ చేయలేకపోయారా? ఇంత ఇది కూడా చేయలేకపోయారా? ఈ మాత్రం చేయలేకపోయారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారు. అయితే జరిగిన ఘటనకి ఆయన చాలా బాధపడుతున్నట్టుగా కొన్ని ట్వీట్స్ అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఘటన జరిగిపోయిన తర్వాత ట్వీట్స్ చేయడం, మంత్రులందరూ వెళ్ళి పరామర్శించడం, మంత్రులందరూ ఎక్స్గ్రేషియాలు ప్రకటించడం, ఇప్పుడు వెళ్ళిపో జరిగిపోయిన తర్వాత ఏదైనా చేసేదానికంటే కూడా జరగక ముందు వీళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకొని ఉంటే చాలా బాగుండేది. కానీ ఇది కూటమి ప్రభుత్వానికి మాత్రం పెద్ద మచ్చగానే ఇవాళ వైసీపీ వైసీపీ ఎప్పుడెప్పుడా అని కాసు కూర్చుంటుంది, ఎక్కడ దొరుకుతారా వీళ్ళని. వీళ్ళకి సరైన ఆయుధం దొరకలేదు ఇప్పటి వరకు కూడా. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఆరేడు నెలల్లో వీళ్ళకి ఒక్క పాయింట్ కూడా దొరకలేదు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ఈ అంశంతో ఒక పాయింట్ అయితే దొరికింది. ఇక వైసీపీ నేతలు తెగ రెచ్చిపోతారు, దానికి కూడా కారణం వీళ్ళ వైఫల్యమేనే చెప్పాలి. సరే, ఏదైనా శవరాజకీయాలు చేయడం వైసీపీకి అలవాటు కాబట్టి ఇప్పుడు ఈ ఘటన మీద పెద్ద ఎత్తునే ఇప్పుడు చేయొచ్చు ఉద్యమాలు, పోరాటాలు, ఇంకేదైనా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఏ విధంగా మాట్లాడతారో ఇంకా మన ఊహకు కూడా అందదు. సో ఇది ఎలా అయినా జరిగింది తప్పు తప్పే కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఇది మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా tirupati చరిత్రలో ఎప్పుడూ లేని ఘటన ఇది. ఎప్పుడు ఎక్కడ ఇన్ని బ్రహ్మోత్సవాలు జరిగాయి, ఇన్ని ఇన్నిసార్లు ఇన్ని వేల సార్లు వైకుంఠ ఏకాదశులు వచ్చినాయి, ఎప్పుడూ జరగని ఘటన ఇప్పుడు జరగడం కూటమి ప్రభుత్వానికి ఇది పెద్ద మచ్చ. అలాగే టీటీడీ పాలక మండలికి కూడా ఇదో పెద్ద మచ్చనే చెప్పాలి. సో టీటీడీ పాలక మండలి ఇంకాస్త అప్రమత్తంగా, ఇంకాస్త అలర్ట్గా ఉండాలి ఈ ఘట ఈ జరిగిన ఘటనతో. సో మరి ఇప్పుడు ఇక్కడి నుంచి అయినా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.